హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ గోధుమ రవ్వతో ఉప్మా చేశానండి. ప్రాసెస్ చూద్దాం పదండి. ఒక కప్పు రవ్వ తీసుకొని ఫ్రై చేసుకోవాలి ఒక టూ మినిట్స్. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళకి చాలా యూస్ఫుల్ అండి ఈ రవ్వతో ఉప్మా తింటే. ఇలా రవ్వతో ఉప్మా చేసుకొని తినొచ్చు, లేకపోతే ఎసరు పెట్టి ఉడికి ఉడికించుకునైనా తినొచ్చు అండి. పెరుగులోకి బాగుంటుంది. తర్వాత ఇలా ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉప్మాలోకి జీడిపప్పు చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకోవాలి, కొంచెము జీలకర్ర వేసుకోవాలి, శనగపప్పు వేసుకోవాలి, పల్లీలు వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను. స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలండి. తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. తర్వాత క్యారెట్ వేసుకున్నాను. పిల్లలు మామూలుగా ఇష్టపడరు కదా, ఇలా ఉప్మాలో వేసి ఇవ్వండి, తింటారు. కలరింగ్ కూడా బాగుంటుంది కదా ఉప్మాలోకి క్యారెట్. తర్వాత మొత్తం ఇలా మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల నీళ్ళు తీసుకున్నాను. పర్ఫెక్ట్గా వస్తుందండి, మంచిగా వస్తుంది ఉప్మా. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా ఉడికింది చూడండి. తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత రవ్వను వేసుకోవాలండి. చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ రవ్వతో తింటే. తర్వాత ఇలా కలుపుకొని జీడిపప్పును వేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి కుక్ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత పొడి పొడిగా ఉంది. పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.